ఫిరాయింపు ఎవరండి వీళ్ళు, ఎందుకోసం బయలు? ఇక మనోళ్ళకు మ్యా ఏదో ఒక మైక్ ఇస్తే వాళ్ళు ఎట్లా ఉపన్యాసం ఇస్తారో మీకు చెప్తా గురి. నేను చెప్తా, ఇది డెమో మాత్రమే. ఒకవేళ ఇది మీరు మైక్ అనుకుంటే నేను చెప్తున్నా, మీరు మీరు గిట్లనే మీరు ఎమ్మెల్యేల దగ్గర పోయి ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారుగా, ఆ భద్రాచలం తెల్లం వెంకట్రావు కానుండి మొదలు పెడితే ఈ హైదరాబాద్లో ఉన్న దానం నాగేందర్ వరకు మేము మా నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయాం, ఇక్కడి నిధులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చే అభివృద్ధి చేస్తా అని చెప్పిండు, అందుకే మేము పార్టీ మారుతా పార్టీ మారినామని చెప్తారు. ఇక కొంతమంది ఏమంటారు, ఏ లేదు మేము కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలే, మేము ఏదో దేవుని కండువా కప్పుకున్నా అని చెప్పిళ్ళు. ఇదొకటి. ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటూ వస్తారు. వీళ్ళు దేనికోసం ఈ ఉపన్యాసాలు ఇస్తారో తెలుసా? వీళ్ళ రియాలిటీ ఏందో చెప్పు. వాళ్ళ మనసులో ఏమనుకుంటారు, అరే భయ్ మేము కబ్జాలు చేసినాం, అక్రమంగా సంపాదించినాం, బినామీ పేర్లు ఉన్నాయి, అవన్నీ రక్షించుకోవడానికి పార్టీ మారినాం, ఇది ఒక్కటి చెప్పరాదు సరిపోతుంది. లేదా మా రాజకీయ స్వార్థం కోసం ఏమైపోయిందండి బీఆర్ఎస్ పార్టీలో అధికారం కోల్పోగానే అరే గోడ గట్లెట్లా దునుకుతారు నాకు అర్థం కాదు. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు కదా వీళ్ళు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యులు కదా. నీకు అక్కడ ఒక పార్టీ ఆ అభ్యర్థి నచ్చకనే కదా వేరే అభ్యర్థిని నిలబెట్టింది, నిన్ను గెలిపించుకోవడానికి కారణమే అది కదా. ఈ పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలలో Telangana లో ఉప ఎన్నికలు వస్తాయి. ఈ పది మంది కూడా దారుణమైన ఓటమిని చవిచూస్తారు. ఇప్పటికే నాకున్న సమాచారం మేరకు ఇద్దరు ఎమ్మెల్యేలు నేడో రేపో అంతే, దసరాలోపు పూర్తి స్థాయిలో ఇద్దరు రాజీనామా అయితే పక్కన పక్కా ఉంటుంది, మరికొంతమంది రాజీనామా కూడా ఉండే అవకాశం ఉంటుంది. పది మందిలో ఇద్దరు రాజీనామా పక్కా చేస్తారు. బహుశా ఈ వారం రోజులలో చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఫిరాయింపులపై ఫిరాయింపుదారులపై వేటు వేయాల్సిందే, గోడ దూకిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాల్సిందే. అడిగినా అవసరమైన అన్ని ఆధారాలను ఇస్తున్నాం. శాసన సభాపతి తక్షణమే విచారణ జరిపించాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి, సంజయ్ కౌశిక్ అసెంబ్లీ కార్యదర్శికి అఫిడవిట్ల అందజేత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఈ Telangana లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు దేనికోసం మన నియోజకవర్గానికి మన జీతగాని పెట్టినాం, దేనికోసం అభివృద్ధి చేయడానికి, మన నియోజకవర్గంలో ఉండే ఆ టౌన్ కానీ లేదా మండలాలు కానీ లేదా గ్రామాలు కానీ ఇతరత్ర ఇతరత్ర కానీ వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయి, మా పనులు మాకున్నాయి, మేము దేశానికి వెన్నుముక్క రైతన్నలో మేము అన్నం పెడతాం, దాంతోపాటు వివిధ శాఖలలో పనిచేసే వాళ్ళు ఉంటారు అని చెప్పేసి మనం ఎమ్మెల్యేలను ఎన్నుకో అభివృద్ధి కోసం ఎన్నుకున్నాం. కానీ దొంగలు ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క అక్రమ సంపాదన, వాళ్ళ యొక్క ఆస్తులను పెంచుకోవడానికి, వాళ్ళ కాంట్రాక్టర్లను పెంచుకోవడానికి, వాళ్ళ కాంట్రాక్టు సంస్థల ఒప్పందాల కోసం లేదా వాళ్ళ ఎదుగుదల కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం, వాళ్ళ రాజకీయ ఉనికి కోసం మాత్రమే వీళ్ళు పార్టీలు మారి. ఇది రియాలిటీ, నేను చెప్తున్నా, ఇది రియాలిటీ. లేదన్నా మనం నియోజకవర్గ అభివృద్ధి కోసం అయినామన్నా లేకపోతే ఇంకో దానికి పోయినా అంటే అస్సలు నమ్మకూరు. నేను బాజాప్తగా చెప్తున్నా కదా, Telangana లో ఉండే ప్రతి ఒక్క యువత కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే Telangana ను ఆగం చేసేస్తున్నారు, కుక్కలు చంపిన ఇస్తారాకు లెక్క చేస్తున్నారు ఈ Telangana. నేనేమంటున్నానంటే ఇంత మంచి Telangana, నేను చెప్తున్నా కదా, నా Telangana ఎలాంటి మచ్చలేని Telangana. ఇగో ఈ పేపర్ మీద కనబడుతుంది కదా, ఏ మచ్చ లేదు చూడండి, ఇది నా Telangana. ఈ పేపర్ మీద ఉన్నట్టున్నది. ఎందుకంటే దీనికి ప పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దాదాపుగా ఆరు వందల మంది విద్యార్థులు అమరవీరులైన్లు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైన్లు. ఆ తర్వాత ఒక జనరేషన్ దాదాపుగా నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల వరకు పూర్తి స్థాయిలో కూడా తమ జీవితాలను త్యాగం చేసి ప్రత్యేక Telangana తెచ్చుకున్నది. ఆ తర్వాత మూడు నుంచి నాలుగు లక్షల మంది తమ యొక్క జీవితాలను ఆగం చేసుకున్న ఇంత క్లీన్గా ఉన్న మన Telangana ను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఇగో ఇట్లా ఇట్లా ఆగమాగం చేసేసింది. పిచ్చి గీతలతోని ఎట్లయితే ఉన్నదో మన Telangana ను కూడా గట్లనే ఆగమైపోయింది. నేనేమంటున్నానంటే ఈ Telangana ను కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ యువత మీదనే ఉంది. నేనే చెప్తున్నా కదా, పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు అడగాల్సింది ఏమీ లేదు. ప్రతి ఎమ్మెల్యే దగ్గర ఎవరి పండక్కు పోతున్నారా, దసరాకు పోతున్నారా, బతుకమ్మ ఆడనీకి పోతున్నారా? నా Telangana ఆడబిడ్డలకు, నా Telangana అందరికీ చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే సాబ్ ఏమైంది? ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు, వంద రోజులాంటివి జాడపత్తా కనబడతలేవు. ఒకప్పుడు పల్లెలన్నీ కేసీఆర్ ఉన్నప్పుడు సస్యశ్యామలంగా కూడా అద్భుతంగా ఉండే పల్లెలు, ఈరోజు పల్లెలన్నీ కూడా ఏంది పట్నం తుమ్మలతోని, పిచ్చి మొక్కలతోని, ఆ అంద సుందరీకరణ లేక, పల్లె ప్రగతి లేక, పట్టణ ప్రగతి లేక అధ్వానంగా కనబడుతున్నాయి. అడుగుర్రి ఎమ్మెల్యేలను బాజాప్తగా అడుగుర్రి, గల్లబట్టి అడుగుర్రి. మనకు ఆ రైట్ ఉంది, మనం ఓటు వేసి గెలిపించినాం, మనం లోట్ ఓటు వేసి గెలిపించినాం. నేను చెప్తున్నా కదా, నేనేమంటున్నానంటే Telangana లో ఉండే ప్రతి ఒక్కరూ అడగాలి, ఓటు ఉన్నా లేకున్నా ఎమ్మెల్యే సాబ్, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించినాం, నువ్వేం చేయాలి మాకు? నువ్వేం చేయాలి మాకు? నువ్వు ఇచ్చిన నీ మేనిఫెస్టోను భగవద్గీత అన్నావు, నీ మేనిఫెస్టోను ఖురాన్ అన్నావు, నీ నీ మేనిఫెస్టోను ఏమన్నావు? బైబిల్ అన్నావు. మరి ఇంత పవిత్రంగా చూసిన ఇలాంటి దాన్ని నువ్వు ఎందుకు అమలు చేయలేకపోతున్నావు? మా పేదోళ్ళ జీవితాలతోని ఎందుకు ఆడుకుంటున్నావు అని బాజాప్తగా అడగండి, బరాబర్ అడగండి. నేను మళ్ళీ చెప్తున్నా కదా, బాజాప్తగా బరాబర్ అడగండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా అడగాల్సిందే. ఈ పది మంది ఎమ్మెల్యేలు ఏం శుద్ధపూసలు కాదు, కడిగిన ఆనిముత్యాలు కాదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర. ఓడేమో ఆడ పది ఎకరాలు కబ్జా చేసిండు, ఇంకోడేమో ఇంకో చోట కబ్జా చేసిండు. అందరు కబ్జా రాయిలు ఉన్నా వస్తా మంచిగా మీకు ఏంది అంటే గ్రౌండ్లో నిల్చొని సిక్స్లు కొడతారు చూడు, ఆ సిక్సర్లు చూపెడతాం, త్వరలోనే చూపెడతాం. ఇప్పుడు ఒకడు చూపెడుతుండు ఆల్రెడీ, బౌండరీలో ఒకటి దిగిండు, వాడు సిక్స్లు కొడుతుండు ఆల్రెడీ. ఇంకో రేపో మాపో ఇంకో జర్నలిస్ట్, ఇట్లా వరుసగా అందరు జర్నలిస్టులు వస్తారు. ఈ అనకొండలను అందరినీ కూడా ఎదిరించి మొత్తం కాపాడాలి. మన Telangana ను కాపాడుకోకపోతే ఆగమైపోతుంది. మన Telangana మొత్తం ఆగం చేసే పరిస్థితి చేస్తారు తప్ప అంతకు మించి ఏమీ లేదు. అయ్యో దీనికి ఏమన్నా సమాధానం చెప్తారా? ఎవడి పాలైందిరో Telangana, ఎవడి